హాయ్ ఫ్రెండ్స్, జ్యోతిష శాస్త్రంలో కేతువును అంత చక్కని గ్రహంగా పరిగణిస్తారు. అందుకే కేతువు సంచారానికి విశేష ప్రాముఖ్యత ఉంటుంది. ఈ గ్రహం ఎప్పుడూ తిరోగమన దశలోనే సంచరిస్తుంది. 2023 అక్టోబర్ 30వ తేదీన కేతువు తులారాశిని వీడి కన్యరాశిలోకి ప్రవేశించాడు. 2025 మే వరకు ఇదే రాశిలో తన ప్రయాణాన్ని సాగిస్తాడు. కేతువు తిరోగమన సంచారం కొన్ని రాశుల వారికి భారంగా ఉంటుంది, మరికొందరికి అదృష్టాన్ని ఇస్తుంది. కన్యా రాశిలో కేతువు సంచరించడం వల్ల రాబోయే 11 నెలల పాటు ఈ రాశుల వారికి మేలు జరుగుతుంది. అందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. మేషరాశి. రాబోయే 11 నెలలు కేతువు సంచారం ప్రయోజనకరంగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మేషరాశి వారి ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. జీవిత భాగస్వామితో ప్రేమ సంబంధాల్లో మాధుర్యం ఉంటుంది. వ్యాపారంలో మంచి ప్రణాళికలతో విజయాలు సాధిస్తారు. ఈ కాలం వ్యాపారస్తులకు మంచి పెట్టుబడులను తీసుకొస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. కర్కాటక రాశి. రాబోయే 11 నెలల పాటు కర్కాటక రాశి వారికి కేతు స్థానం ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏదైనా కొత్త పని ప్రారంభించడం మంచిది. డబ్బుకు సంబంధించిన సమస్యలు క్రమేపీ తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా ట్రిప్కి వెళ్తారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి కేతువు సంచారం శుభప్రదంగా ఉంటుంది. వ్యాపారంలో మంచి ఒప్పందాలు పొందుతారు. కేతువు శుభ ప్రభావంతో ఆగిపోయిన పనులు ప్రారంభమవుతాయి. ధనం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అదే సమయంలో అనవసర ఖర్చులకు దూరంగా ఉండాలి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ఒత్తిడికి దూరంగా ఉండండి. కేతు సంచారం అశుభ స్థానంలో ఉంటే అవమానాలు, కష్టాలు, సమస్యలు ఎదురవుతాయి. ఆర్థిక సమస్యలు చుట్టుముడతాయి. ఆరోగ్య సమస్యలు వేధిస్తాయి. వీటి నుంచి బయటపడేందుకు కొన్ని పనులు చేయడం మంచిది. రాహు కేతువులు దురదృష్టాన్ని ఇస్తాయని అంటారు. అయితే కొన్ని నివారణలు పాటించడం వల్ల వీటి దుష్భావాల ప్రభావాల నుంచి బయటపడవచ్చు. జాతకంలో రాహు కేతు స్థానాలు బలపరుచుకునేందుకు ఇలా చేసి చూడండి. శనివారం రోజు అవసరమైన వ్యక్తికి వస్త్రాలు, ఆకలితో ఉన్న వారికి ఆహారం దానం చేయడం మంచిది. అలాగే వస్త్రాలు, నువ్వులు, ముల్లంగి మొదలైన వాటిని దానం చేయాలి. ఇలా చేయడం వల్ల కేతు దుష్భావాల నుంచి బయటపడవచ్చు. అలాగే దుర్గా సప్తశతి పఠించడం వల్ల దుర్గాదేవి అనుగ్రహం ఉంటుంది. రాహుకేతు చెడు ప్రభావాల నుంచి బయటపడతారు. హనుమాన్ సహస్రనామ పారాయణం చేయడం వల్ల కేతు ప్రభావం చాలా వరకు తగ్గుతుంది. అలాగే పూజ గదిలో వెండి ఏనుగు ప్రతిమను ఉంచుకుంటే మంచిది. ఇలా చేస్తే కేతు దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. గంధం పొడిని నీటిలో కలుపుకొని వరుసగా 3 నెలల పాటు స్నానం చేయడం వల్ల కేతు దుష్ప్రభావాల నుంచి బయటపడతారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.